హలో అందరికీ, welcome back to my channel Kala Tulasi vlogs. ఈరోజు మా ఊర్లోనే ఒంటికన్ను ఆంజనేయ స్వామి గుడి చూపిస్తారండి మీకు. మా ఊర్లో ఒంటికన్ను ఆంజనేయ స్వామి గుడి అండి ఇది. లక్ష్మీ నరసింహస్వామికి ఉగ్రహం రాకుండా ఎదురుగా చూస్ ఒంటికన్నుతో ఉగ్రహాన్ని ఆపడానికి ఇక్కడ ఆంజనేయ స్వామి గుడి వెలిసిందండి. ఈ ఆంజనేయ స్వామి చాలా ఫేమస్ అండి, ఫుల్ పవర్ఫుల్ అండి. పిల్ల వ్యాపారాలు కావాలన్నా, ఉద్యోగాలు సమస్యలు ఉన్నాయి, పిల్లల చదువుల గురించి అయినా ఏదైనా ఇక్కడ బాగా ఈ గుడి చుట్టూ ప్రదక్షిణాలు చేస్తారు. ఈ దేవుడికి ఏదనుకున్నా నెరవేరిద్దండి. ఒంటికన్ను ఆంజనేయ స్వామి ఇక్కడ లక్ష్మీ నరసింహస్వామికి ఉగ్రహాన్ని రాప రాకుండా ఎదురుగా వెలిసారు చూడండి. ఇక్కడ నుంచి చూస్తే గాలిగోపురం కనిపిస్తుంది. ఈరోజు శనివారం అని నేను ఆకుపూజ చేపిస్తున్నానండి. నా సబ్స్క్రైబర్స్ అంతా బాగుండాలని, నా పిల్లల గురించి మీ గురించి నేను ఇక్కడ పూజ చేపించాను. ఈ ఆంజనేయ స్వామి బాగా శక్తివంతుడండి. ఇక్కడ ప్రదక్షిణాలు చేసి ఏ కోరికలు అనుకున్నా ఇన్ని వారాలనే తిరుగుతూ ఉంటారండి పిల్లలు పెద్దలు. ఇప్పుడు మీ మా లక్ష్మీ నరసింహస్వామి గుడి చూపిస్తాను మీకు. గాలిగోపురం అండి ఇది, ప్రపంచంలోనే అతి పెద్ద గాలిగోపురం అండి. ఇది రాజుల కాలం నాటి కట్టడం అండి. మా లక్ష్మీ నరసింహస్వామి గుడి అండి ఇది. మంగళగిరిలో రెండు ఫేమస్ అండి. ఒకటి లక్ష్మీ నరసింహస్వామి గుడి, పానకాల స్వామి గుడి చేనేతకి ఫేమస్ అండి. ఇది మా నా లక్ష్మీ నరసింహస్వామి రథం అండి ఇది. ఇక్కడ నుంచి చూస్తే పానకాల స్వామి గుడికి మెట్ల మార్గం ద్వారా ఇక్కడ నుంచి వెళ్ళొచ్చు. శివాలయం కూడా ఉందండి. అక్కడ శివుడు స్టాచ్యూ, ఆ శివుడు విగ్రహం కనిపించేదే శివాలయం అండి. మా ఊరు ఒక పుణ్యక్షేత్రం అండి. చూడండి, ఇక్కడ నుంచి లక్ష్మీ నరసింహస్వామికి నాలుగు పక్కల గాలిగోపురాలు ఉంటాయండి. చు చుట్టుపక్కల చూడండి. ఇది ఆ లైన్లో లాస్ట్కి వెళ్తే ఆర్చి కనిపిస్తుందండి. మీకు బస్ స్టాండ్ చూపిస్తాను. బస్ స్టాండ్ నుంచి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది. కానీ బయట బస్ స్టాండ్ బయట ఆటో వాళ్ళు ఆరు వందలు ఇవ్వండి, వెయ్యి రూపాయలు వెయ్యి రూపాయలు అలా బేరాలు వదిలిపెడతామంటారు. కానీ చాలా దగ్గర అండి బస్ స్టాండ్ దగ్గర నుంచి. నేను చూపిస్తున్నా చూడండి. ఇదిగోండి బస్ స్టాండ్, ఇది మా ఊరి బస్ స్టాండు. బస్ స్టాండ్లోంచి బస్సులు బయటకు వస్తున్నాయి చూడండి. ఇది బస్ స్టాండు. దీని ఎదురుగానే ఆర్చి ఉంటుందండి, చూపిస్తా చూడండి. ఈ ఆర్చ్ ఈ ఆర్చి లోపలికి వెళ్తే ఒక ప ఇరవై అడుగులు వేస్తేనే గుడి వచ్చేస్తుందండి. కింద లక్ష్మీ నరసింహ ఇదండి, చాలా దగ్గరేనే. కానీ ఆటో వాళ్ళు మోసాలు చేస్తారు. వెయ్యి రూపాయలు ఇవ్వండి, నేను మీకు నరసింహస్వామి గుడి చూపిస్తాం, పానకాల స్వామి గుడి చూపిస్తా అంటారు. ఈ నరసింహస్వామి గుడికి వచ్చి దర్శనం చేసుకున్న తర్వాత బయటకు వస్తే ఆటో ఫిఫ్టీ రూపీస్ ఇస్తే పైన పానకాల స్వామి గుడికి తీసుకెళ్తారండి. ఫిఫ్టీ హండ్రెడ్ లోపలే ఉంటుంది, అంతకు మించి ఉండదు. ఇదిగోండి రథం. ఈ రథంని తిరునాల చేస్తారండి మా ఊర్లో, పెద్ద తిరునాల. ఇక్కడ నుంచి నడిచి వెళ్తే ఐదు వందల మెట్లు ఉంటాయండి పానకాల స్వామి గుడికి. శివాలయం కూడా ఉందండి దారిలో, వెళ్ళే దారిలో.
గుడి చుట్టూ చాలా బస్ స్టాండ్కి చాలా దగ్గర అండి. రైల్వే స్టేషన్కి బస్ స్టాండ్కి చాలా దగ్గర. రైల్వే స్టేషన్ కన్నా కొంచెం ఉంది కానీ బస్ స్టాండ్ పక్కనే కనిపిస్తూనే ఉంటుందండి. ఇది వెళ్ళే దారి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Take care. Bye bye. చూడాల్సిన గుడి అండి పానకాల స్వామి గుడి. ఒకసారి విజిట్ చేయండి.